అంటే ఇక్కడ హెలికోనియా రోస్ట్రాటా అని ఇది ఒక ప్లాంట్ అండి. ఇది వచ్చేసి దుంపల్లాగా బాగా స్ప్రెడ్ అయిపోతుందండి ఒకదాని నుంచి ఒకటి. అదేంటంటే 3 మంత్స్ ఉంటుంది దాని లైఫ్. ఒక మొగ్గ దశ నుంచి ఫ్లవర్ డ్రై ఎండిపోయే స్టేజ్కి వచ్చేటప్పటికి 3 మంత్స్ దాని లైఫ్ అనమాట. దాని కామన్ నేమ్ వచ్చేసి బర్డ్ ఆఫ్ ప్యారడైజ్ అండి. ఇది ఒక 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 ఫ్లవర్ అయిపోయినాక అది ఎండిపోతుంది ఆ చెట్టు. తీసేస్తే పక్క నుంచి పిలకలు వచ్చేస్తాయండి. అలా ఈ ప్లాంట్ వచ్చేసి చాలా ఇయర్స్ నుంచి మా ఇంట్లో ఉందండి. ఇది జస్ట్ అందం కోసం పెంచుకుంటూ ఉండామండి ఈ ప్లాంట్ని. తర్వాత ఫర్న్ అండి, ఇది కామన్ వెరైటీనే. కాకపోతే దీనికి స్పెషాలిటీ ఏంటంటే ఈ స్పొరాంజియాస్ అని సీడ్స్ అనమాట. ఇవి యాక్చువల్గా ఈ సీడ్ వచ్చేసేసి దీని నుంచి కూడా ప్రాపగేషన్ చేస్తారు. కాకపోతే ప్రాపగేషన్ ప్రాసెస్ డిఫరెంట్ ఉంటుంది. కాకపోతే అందువలన ఇది ఒక డిఫరెంట్గా నాకు అనిపించిందండి. పుల్లదానిమ్మ అండి, మా ఇంట్లో ఒక 70 ఇయర్స్ పైనుంచి ఈ పుల్లదానిమ్మ చెట్టు ఉందండి. దాన్నే కాపాడుకుంటూ అది ఒక ఏజ్ అయిపోయినాక దాన్ని మళ్ళీ అంటుకట్టుకుంటూ దాన్ని మళ్ళీ దాన్నే నిలుపుకుంటూ అలా చేసుకుంటూ స్ప్రెడ్ చేసుకుంటాం. తర్వాత అది చాలా నిమ్మకాయ కంటే చాలా పుల్లగా ఉంటుందండి ఈ దానిమ్మ. ఇదేంటంటే ఈ కాయల్ని ఈ దానిమ్మకాయల్ని మేము చాలా మటుకు కోయమండి. ఎందుకంటే మా ఇంట్లో birds, parrots, bulbuls, humming birds, అన్ని రకాల బర్డ్స్ వచ్చి అవి తింటూ ఉంటాయి. స్క్వెరల్స్ కూడా వచ్చి బాగా తింటూ ఉంటాయి. సో ఏంటంటే సగం కాయలు వాటికే వదిలేస్తాం. మనకంటే ఇంకో ఆప్షన్ ఉంటుంది ఈ బర్డ్స్కి. అంటే మనం అందరూ ఆడ ప్లాంట్స్ పెంచడంలో తగ్గించేస్తున్నారని చెప్పి మేమేంటంటే వాటికి కూడా మనిషికి ఎంత స్థానం ఉందో ఈ ప్రతి ప్రాణికి కూడా అంతే స్థానం ఉందన్న దీంతో మేమేంటంటే బర్డ్స్కి కూడా వదిలేస్తూ ఉంటాం అనమాట ఈ ఫ్రూట్స్ అనేది.